ఏవాడు బాబు, ఐతిపూడి రోడ్డు ఏంటి బాబు అంత దారుణంగా ఉంది? అయ్యో బాబోయ్, ఎక్కడుందనుకుంటున్నారా? కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలంలో ఉందండి. ఇవాళ చిన్న పని ఉండి అటుకి వెళ్ళాను నేను. నందిబొమ్మ సెంటర్ నుంచి తిప్పరాజుపాలెం ఐతిపూడి మీదుగా అలాగా పెదపాటి గరువు మించి దుగ్గుదూరు వెళ్ళిపోతే దాదాపుగా 6 కిలోమీటర్లు అండి. ఈ 6 కిలోమీటర్లు నరకమే. ఇంకా ఆ బండి మనకి ఇలా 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 అప్ అండ్ డౌన్స్ నడుము పడిపోద్ది. ఇంకా కొద్ది గొప్ప మన వయసులో ఉన్నాం, ఒక 60 ఏళ్ళు 65 ఏళ్ళు దాటినోడైతే ఇంకా ఆడి పని అయిపోయింది అక్కడ. ఇంకా ఆటోలు అయితే సమస్య లేదు. ఇంక ఏ గర్భిణీ స్త్రీ అయినా లేకపోతే ఏదైనా ఇతరత్ర కంపెనీ వచ్చి ఏ ఆటో కట్టుకుచ్చి ఆ రోడ్లో కాకినాడ వెళ్ళాలి హాస్పిటల్కి అంటే ఇంకా ఆడి పని నందిబొమ్మ సెంటర్ అయిపోయింది. ఇంకా అంబులెన్స్ కానీ ఆటో కానీ ట్యాక్సీ కానీ ఏది పనిచేయదు. అంత చండాలంగా ఉంది ఆ రోడ్డు. మీకు చిత్రం చెప్పనా, 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చింది కదా. ఆ ప్రభుత్వం రాకముందు మరి అప్పుడు వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు ఎవరు, మన కోఆర్డినేటర్గా ఉన్నారు మాజీ మంత్రి వారు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు. ఆయన ఈ రోడ్డు మొత్తం ఏం చేస్తారని హామీ ఇచ్చాడు. ఈ 5 సంవత్సరాలు ఆయన 3 శాఖల మంత్రిగా దిగ్విజయంగా ఆయన పదవిని పూర్తి చేసుకున్నాడు. కానీ రోడ్డు మీద ఒక్క రాడు వేయలేదు అతను. వర్షం వస్తే మోకాళ్ళ లోతు నీరు ఉండిపోయింది. అయినా అలా చూశాడు కానీ ఆ రోడ్డు జోలు మాత్రం అతను వెళ్ళలేదు. మరి ఎందుకు వెళ్ళలేదు ఆయనకి తెలుసు. అది అయిపోయింది. పోలే, ఇంకా వైసీపీలో ఏ రోడ్డు వేయలేదు. కొన్ని ఆ రోడ్డు కూడా ఎందుకులేండి, రాష్ట్రంలో ఏ రోడ్డు వేయలేదు. ఇంకే పోలే, ఇంక ఏదో అయిందని మనం అనుకుంటే ఇప్పుడు కూటమి వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ రామచంద్రపురం అదృష్టం కొత్త మంత్రివర్యులు వచ్చారు, ఈయన మంత్రి అయ్యాడు. మరి ఈయన ఏమైనా ఆ రోడ్డు వంక చూస్తానంటే అది లేదు. అప్పుడే ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయిపోయింది. అలాగే ఉంది ఆ రోడ్డు పరిస్థితి. ఇంకే ఓట్లు వేసిన జనం ఏమైపోతారండి పాపం. మరి అక్కడ ఎంతమంది రైతులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, వ్యాపారులు ఉన్నారు. తెల్ల ఆరితే పాపం వాళ్ళు ఆ ఐతిపూడి చూసుకుంటే అందరూ బట్టల షోకర్లు. ఆ దోరపూడి అది వెళ్ళి బట్టలు తెచ్చుకోవాలి. ఆ గ్రామాల్లో సైకిల్ మీద బళ్ళ మీద తిరిగి బట్టలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళందరూ చాలామంది ఎక్కువ. అది కాక అక్కడే రైతులు ఉన్నారు, ఆక్వా రైతులు ఉన్నారు, పీచ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఇన్ని రకాలు ఉన్నాయి. అలాగే తిప్పరాజుపాలెం ఉన్నారు, పెదపాటి గరువు, దుగ్గుదూరు. ఆ దుగ్గుదూరులో పిహెచ్సి ఉంది. వీళ్ళందరూ ఆ పిహెచ్సికి వెళ్ళాలంటే ఇదే రోడ్డు మీద వెళ్ళాలి. నరకం చూసేస్తున్నారండి, మామూలుగా లేదు. పోనీ ఇప్పుడైనా కొంచెం పట్టించుకోండి బాబు, ఆ రోడ్డు పుణ్యం కట్టుకోండి బాబు దయవుంచి. Thank you.